సంగారెడ్డి పట్టణ కేంద్రంలో రాష్ట్ర backward and minorities community employees federation అధ్యక్షుడు బి చెన్నయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ ఒకటో తేదీన backward and minorities community employees federation పదకొండవ మహాసభ సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని డాక్టర్ అంబేద్కర్ భవన్లో మహాసభలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ మహాసభకు మేధావులు, నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల సంఘాల నాయకులు ఎక్కువ మొత్తంలో వచ్చి విజయవంతం చేయాలని ఆయన కోరారు.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం BAMCEF రాష్ట్ర సమావేశాలు
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
కొనసాగిద్దాం పూలే సాహు అంబేద్కర్ పెరియార్ ఆలోచన విధానం కొనసాగిద్దాం పూలే సాహు అంబేద్కర్ పెరియార్ ఆలోచన విధానం విజయవంతం చేద్దాం BAMCEF రాష్ట్ర సమావేశాలు.
కొనసాగిద్దాం, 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 విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
వచ్చే సెప్టెంబర్ ఫస్టు ఆదివారం రోజు BAMCEF Telangana పదకొండవ రాష్ట్ర సమావేశాలు మరియు అలాగే రాష్ట్రీయ మూల్ నివాసీ సంఘం యొక్క పదకొండవ తెలంగాణ రాష్ట్ర సమావేశాలను సంగారెడ్డిలోని అంబేద్కర్ భవన్లో అత్యంత ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ప్రతి సంవత్సరము ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో జరుపుతున్నటువంటి సమావేశాలు మరి ఈ సంవత్సరం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మరి ఇక్కడ తెల ఈ ఈ సంవత్సరం సంగారెడ్డిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. పూలే సాహు అంబేద్కర్ పెరియార్ ఆలోచన విధానంలో, మహనీయుల ఆలోచనల విధానంలో నడుస్తున్నటువంటి BAMCEF ఆర్గనైజేషన్ ప్రతి దేశం దేశంలోని ప్రతి రాష్ట్రంలోని ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో ఈ యొక్క స్టేట్ కన్వెన్షన్లు నిర్వహిస్తూ ఉన్నది. మరి ప్రధానంగా ఇందులో మేము చర్చించబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మీ మన ప్రజాస్వామిక మీడియా అయినటువంటి మీడియా మిత్రుల ద్వారా మరి సంగారెడ్డి ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ అందుబాటులోకి రావాలని చెప్పి ఈ మీడియా సమావేశం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి బీసీలు ఈ దేశంలో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళది ఒక ప్రధాన డిమాండ్ ఉన్నది. ఆ ప్రధాన డిమాండ్ ఏమనగా వాళ్ళను కులాధారితంగా జనగణన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క అంశాన్ని మేజర్ అంశం కాబట్టి దీన్ని మేము చర్చనీయాంశం చేయబోతా ఉన్నాం. దాంతోపాటు దేశంలో సార్వత్రిక ఎన్నికలను బ్యాలెట్ పేపర్తో నిర్వహించాలనేది ఒక ప్రధానమైనటువంటి డిమాండు. దానికి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నాం. ఈ దేశంలో ఎన్నికల నిర్వహణ అనేది బ్యాలెట్ పద్ధతిలో జరగాలనేది BAMCEF దాని అనుబంధ సంఘాలు కోరుతూ ఉన్నాయి. అలాగే డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతుంది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి. డెబ్బై నాలుగు సంవత్సరాలలో రిజర్వేషన్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనారిటీల యొక్క ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లను అమలు చేసే చట్టాన్ని ఇప్పటి వరకు తయారు చేసుకోలేకపోయినాం. మేము దీని పట్ల చాలా తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రిజర్వేషన్ ఇంప్లిమెంట్ యాక్ట్ అనేది మనం తయారు చేయకపోవడం మూలంగా ఏ ఏ డిపార్ట్మెంట్లు పబ్లిక్ సెక్టార్లలో ఎక్కడెక్కడనైతే రిజర్వేషన్ ప్రాపర్గా అమలైతలేదో అక్కడ మనం ఎవరిని బాధ్యులను చేయలేకపోతా ఉన్నాం. రిజర్వేషన్ చట్టం అమలు చేసే రిజర్వేషన్లు ఎందుకు అమలు చేయరు? కాబట్టి ఈ ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని కూడా మేము ప్రధానంగా చర్చనీయాంశం చేయబోతా ఉన్నాం. తర్వాత ఏదైతే అడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉన్నదో, ప్రాతినిధ్య భాగస్వామ్యం ఉన్నదో, ఇవన్నిటికీ పట్టం చేయవలసిన అవసరం ఉన్నది, చట్టం చేయవలసిన అవసరం ఉన్నది. దాని గురించి మేము పోరాడుతూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కరు ఈ దేశంలో రిజర్వేషన్ ఫలాలు ప్రతి కింది కులాలకు కూడా అందాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా సుప్రీంకోర్టు నుంచి తీర్పులు వస్తూ ఉన్నాయి, చేస్తూ ఉన్నాయి. ఈ క్రిమిలేయర్ అనే దాన్ని తీసుకొస్తూ ఉన్నారు. క్రిమిలేయరు దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. క్రిమిలేయర్ సిస్టాన్ని బామ్సేపు కేంద్ర కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ, దాని అనుబంధ సంఘాలు వంద శాతం క్రిమిలేయర్ సిస్టమ్ను మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ఈ యొక్క తీర్పును పునఃసమీక్షించాలా. ఎందుకంటే షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ కులాలు ఫర్ ఎగ్జాంపుల్ షెడ్యూల్డ్ కులాలు పదిహేను శాతం ఉన్నారు. పదిహేను శాతం ఉన్నటువంటి షెడ్యూల్డ్ కులాలకు ఇప్పటిదాకా ఎయిట్ పర్సెంటే వాళ్ళు అనుభవించుకున్నారు. ఎయిట్ పర్సెంటే వాళ్ళు ఆ సెక్టార్లో ఉన్నారు. ఎయిట్ పర్సెంటే వాళ్ళు ఆ సెక్టార్లో ఉన్నారు. కానీ దీనిని దీని ఈ సెక్టార్ ఏదైతుందో దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫుల్ఫిలే కాలేదు. అప్పుడే క్రిమిలేయర్ అంటే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి, అందరికీ న్యాయం జరగదు కాబట్టి దీన్ని పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నీ అంశాలను చర్చనీయాంశం చేసి మేము కార్యక్రమం తీసుకోబోతున్నాం. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీలకు సంబంధించినటువంటి విద్యార్థులు, మేధావులు, ఆఫీసర్, ప్రొఫెసర్ అందరూ కూడా బహుజనుల నుంచి భారీ ఎత్తున ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో జరపబోయేటువంటి బామ్సెఫ్ స్టేట్ కన్వెన్షన్ను మరి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మీ ద్వారా మీ ప్రజ మన ప్రజాస్వామిక మీడియా ద్వారా మన ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్.